నమస్కారం అండి. డాక్టర్ JKR గారిని నేను 6-7 నెలల క్రితం కలిశానండి. కలుస్తంతో పాటు గురుగారు నన్ను చూసేసి సడన్గా నీ మా పేరులో మాడిఫికేషన్ చేయాలని చెప్పారు. దాంతోపాటు నాకు ఒక ఉంగరము, ఒక రుద్రాక్ష, కొన్ని పూజలో వాడే మంత్రాలు ఇచ్చారండి. దాంతోపాటు నాకు ఆర్థికంగా ప్లస్ నా ఆరోగ్యపరంగా చాలా చేంజెస్ వచ్చినాయండి. హాయిగా ప్రశాంతంగా నిద్రపోతున్నాను. ప్లస్ నాతో పాటు కొంతమందికి కూడా చెప్పాను. ఆ గురువుగారు చెప్పడం వల్ల చాలా మందికి చాలా మేలు జరుగుతుంది.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. వాహనాలకి దిష్టి తగులుతుందా? సహజంగా ఆ దిష్టి దోషములు తొలగాలంటే ఏం చేయాలి? సహజంగా మనందరం చేస్తూ ఉంటాం. ఒక కొత్త వాహనం ఏదైనా మనం కొనుక్కున్నప్పుడు కానీ, మనం ఏదైనా మన వాహనంతో ఏదైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కానీ తెలియకుండా అక్కడ ఉన్న ప్రజలు, లేక మనకు అయిన వారు కావచ్చు, చుట్టాలు కావచ్చు, పక్కింటి వారు కావచ్చు, వారి దిష్టి తగిలి మనకి ఆ వాహనం ఇబ్బంది పడటమో, వాహనంలో ప్రయాణం చేసేటప్పుడు లేక చెడిపోవటమో, లేదా యాక్సిడెంట్లు అవ్వటమో కూడా జరుగుతూ ఉంటాయి. అంటే దిష్టి దోషాలకి అంత ప్రభావం ఉంటుంది అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. మరి అలాంటి దిష్టి దోషాల నుంచి మన వాహనాల్ని మనల్ని రక్షించుకోవాలంటే మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, సహజంగా మనం కొత్త వాహనం ఎప్పుడైతే కొన్నామో మనకి ఆంజనేయ స్వామి గుడికో అమ్మవారి గుడికో తీసుకువెళ్ళి మనం టైర్ల దగ్గర నిమ్మకాయలు పెడతాం, అలాగే నిమ్మకాయలు కడతాం, అలాగే గుమ్మడికాయని దిష్టి తీసి పడేస్తూ ఉంటాం. ఇది సహజంగా చేస్తూ ఉంటాం. ఈ క్రియని నెలకొక్కసారన్నా సరే మీరు ఆంజనేయ స్వామి వారి గుడికి కానీ అమ్మవారి గుడికి కానీ తీసుకువెళ్ళి నిమ్మకాయలు కట్టి టైర్ల కింద నిమ్మకాయలు పెట్టి తొక్కించటం వల్ల మనకి ఎటువంటి దిష్టి దోషంలో ఉన్నా తగలకుండా, వాహన గండాలు జరగకుండా బాగా ఉపయోగపడుతుంది. అలాగే జీడి గింజలు అని అంటారు, నల్లగా ఉంటాయి. ఆ జీడి గింజల్ని చక్కగా ఒక 11 దారానికి గుచ్చి మీరు గనక మీ వాహనానికి కట్టినట్లయితే ఎటువంటి దిష్టి దోషములు లేకుండా, అది కారు కావచ్చు, మోటార్ బైక్ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా దిష్టి దోషాలు తగలకుండా ఉండాలి అంటే ఇలాంటి క్రియలు చేయాలి. దిష్టి దోషముల వల్ల వాహనాలు మనం ప్రయాణించిన సమయంలో ఇబ్బంది పెట్టవచ్చు, వాహన గండాలు జరగవచ్చు. ఈ సత్యాన్ని గమనించండి. నమ్మకం ఉన్నవారు దాన్ని పోగొట్టుకోవటానికి నెలకొక్కసారి ఇలా చేసి చూడండి. దాని ఫలితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. నమ్మకం ఉన్నవారు ఆచరిస్తే ఫలితం ఏమిటనేది మీకే తెలుస్తుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. om నమః శివాయ.